మీకు మామూలుగా మీరైతే చాలామంది కర్రీ పాయింట్లో కానీ, మెస్లో కానీ, రెస్టారెంట్లో కానీ కొంతమంది మేసల చేత మీరు pulaaav అనేది తయారు చేయించుంటారు. ఆ pulaaav అనేది రెడ్ కలర్లో రావడం కానీ, లేదంటే ఎల్లో కలర్ లెక్క రావడం కానీ, ప్యూర్ వైట్ కలర్లో రావడం కానీ చూసుంటారండి chicken pulaav. కానీ ఒకసారి తిన్నారంటే అబ్బా pulaaav సేల్ అయితే చాలా తక్కువగా ఉంది, ఇది వద్దులే ఇంకో ట్రై చేద్దాం అని ఉండే ఉంటుందండి. ఇటువంటి మాటలు అయితే చాలా రెస్టారెంట్లు అయితే నేను విన్నాను, అలాగే చూశాను కూడా. కానీ మీరు కానీ నేను చెప్పినట్టుగా ఈ టైప్లో కానీ మీరు కానీ అసలు కానీ చేశారంటే మాత్రం ఇంక ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు వచ్చిన కస్టమర్ మాత్రం ఇంకా మాకు ఆ పలావే కావాలండి, ఇంకా ఈ దమ్ బిర్యానీ లాంటి వద్దు, మాకు ఆ టైప్ ఆఫ్ పలావే కావాలనేసి అడుగుతారండి. అదేనండి మనం అయితే ఈరోజు మంచిగా అసలు chicken pulaav అనేది చేసాం అనమాట. ఆ పీసు కూడా ఏదైతే ఉందో పీసు కూడా జస్ట్ ఇలా నిలిపితే మొత్తం మెత్తగా అయిపోద్దండి, అంత సాఫ్ట్గా ఉడుకుతుంది. రైస్ అన్న పొడి పొడిగా ఎక్కడ ఒక చిన్న గడ్డ అనేది కూడా లేకుండా ఈవెన్గా ఒక రైస్ కూడా ఇరగిపోకుండా కరెక్ట్గా అయితే వస్తుందన్నమాట. నేను చెప్పినట్టుగా మీరు కానీ చేసినట్టయితే మాత్రం ఇంకా మీరైతే వదిలిపెట్టండి. అదేవిధంగా మనం ఒకవేళ ఇంటి దగ్గర కూడా చేసుకోవాలనుకునేటట్టయితే సేమ్ టు సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు అండి. నేను చెప్పినట్టుగా మీరు కానీ చేశారంటే ఇంకా తిరిగి ఉంటుంది అన్నమాట, అంత బాగుంటుంది. ఇంకెందుకండి మనం లేట్ చేయకుండా ఈ స్పెషల్ chicken pulaav ఎలా చేయాలో ఏంటో కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామా. అలా స్టార్ట్. ముందుగా మనము ఈ pulaaav తయారు చేయడం కోసం అయితే నేను కరెక్ట్గా కేజీ పావు chicken అయితే తీసుకున్నాను. అంటే ఒక కోడి ఫుల్గా కొట్టించేసాను అనమాట. కేజీ పావు chicken గాను కరెక్ట్గా కేజీ రైస్ అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి అయితే పక్కనైతే పడేసుకున్నాను. అదేవిధంగా మనకి కరెక్ట్గా దానికి సరిపోయేటట్టు గిన్నె కూడా ఉండాలండి. గిన్నె ఏ విధంగా ఉండాలంటే మనం ఏ గిన్నెలో వేసినా సరే కనీసం ఒక 70 to 80% వరకు మాత్రమే pulaaav అనేది ఫుల్ అవ్వాలి. అంటే మొత్తం ఉడికిన తర్వాత అండి. మీకు గిన్నె ఫుల్గా అయిపోయింది అనుకోండి, కొంచెం కింద కాసి ఉండే రైస్ మెత్తగా అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. దీంట్లో నేను కేజీ రైస్ గాను ఒక 100 గ్రాముల ఆయిల్ అయితే వేస్తున్నానండి. అంటే నేను ముందు రోజు ఫ్రైడ్ ఆనియన్ చేసుకున్న ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ అయితే కరెక్ట్గా ఒక 100 గ్రాముల వరకు వేశాను. దీని తర్వాత ఇవి మసాలా సామాన్లు అండి. మసాలా సామాన్లకు వచ్చేసరికి నేను ఇక్కడ సాజీరా, 2 జాపత్రి అంటే పువ్వు అనమాట, జాపత్రి పువ్వు, ఒక 3 బిర్యానాకుని ఒకదాన్ని 2 ముక్కల కింద అయితే కొడేసండి. దీనికి తోడు కొంచెం యాలకులు, 2 ఇంచుల దాల్చిన చెక్కన ముక్కలు ముక్కల కింద అయితే చేశాను. అదేవిధంగా స్టార్ అనస పువ్వులు కూడా తీసుకున్నాను, కొన్ని లవంగాలు కూడా తీసుకున్నాను అండి. ఇవన్నీ కూడా ఒకటేసారి ఇందులో వేసేయాలి. ఈ మసాలాలన్నీ కూడా ఇదిగోండి ఈ విధంగా కొంచెం ఏగాలన్నమాట. ఏగితేనే ఆయిల్కి అయితే ఒక మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఈ విధంగా వేగిన తర్వాత నేను ముందుగానే అరకిలో ఉల్లిపాయలు, అంటే కేజీ రైస్ కంటే కేజీ బిర్యానీకి కరెక్ట్గా అరకిలో ఉల్లిపాయలు, దీనికి తోడు ఒక 7 మిరపకాయలని ఒక్కొక్క దాన్ని 2 ముక్కల కింద అయితే చీల్చుకురండి. వాటిని కూడా ఇందులోనైతే వేసేస్తున్నాను. దీన్ని కూడా కొంచెం దగ్గర దగ్గర ఒక 80% ఫ్రై అయ్యేంత వరకు అయితే మనం వీటిని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. చూసారండి మనకి ఆనియన్ ఏదైతే ఉందో ఆనియన్ దగ్గర దగ్గర ఒక 80% వరకు కూడా మనకి బాగా ఫ్రై అయితే అయ్యింది. ఇప్పుడు ఈ స్టేజ్ లోనే నేను ఇవి టమాటాలండి, దగ్గర దగ్గర ఒక 5 మీడియం సైజ్ టమాటాలు అన్నమాట. ఈ టమాటాలు అయితే ఇందులోనే వేసాను. అల్లం పేస్ట్ అనేది మనం తర్వాత అయితే వేద్దాము. ముందుగా మనం టమాటాలని వేసి ఈ టమాటాలని కూడా ఈ ఈ ఆనియన్స్తో పాటు కొద్దిసేపు ఫ్రై అయితే చేయవలసి ఉంటుందండి. ఇలా ఫ్రై చేసేటప్పుడే దీంట్లోనే కొంచెం పుదీనా అయితే వేసాను, అదేవిధంగా కొంచెం కొత్తిమీర, ఈ రెండు చాలండి ప్రజెంట్లీ. ఈ రెండింటితో పాటు ఆనియన్ వేగింది కదండి. నెక్స్ట్ వచ్చేసరికి దగ్గర దగ్గర ఇది 3 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ని కూడా ఇందులోనే వేసాను. దీని తర్వాత కేజీ పావు chicken అండి ఇది. ఈ కేజీ పావు chicken ఏదైతే ఉందో కేజీ పావు chicken ని కూడా ఒకటేసారి అయితే నేను ఇందులోనే అయితే వేసేసానండి. అంటే ఇందులోని లివరు, కందనకాయ ఇంకా అన్ని కలుపున్నమాట. ఒక కోడి అంటే ఏమొస్తుంది చెప్పండి, ఇంకా మొత్తం నేను ఒక కేజీ chicken కావాలని చెప్పి అడగలేదు, మొత్తం కావాలని చెప్పేసి అడగమాట. ఒక కోడి మొత్తం వేస్తాను ఇందులోని. దీంట్లోనే ఫుల్గా 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ వరకు కారం అనేది అయితే వేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేస్తున్నా అండి. మళ్ళీ తర్వాత కావాలంటే మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. దీంట్లోనే కొంచెం కస్తూరి మెంతి, వీటిలన్నింటినీ కూడా ఇప్పుడు మనం కలపాలండి. ఏ విధంగా అంటే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, చికెను, టమాటాలు, మెయిన్ టమాటాలు అండి. టమాటా అనేది కనీసం వేసినట్టు కూడా మనకి కంటికి అయితే కనిపించకూడదండి. అప్పుడు వరకు కూడా మనం వీటిని అయితే ఈ ఇదే విధంగా ఫ్రై అయితే చేస్తూ ఉండాలన్నమాట. ఎందువల్ల అంటే అండి, టమాటా కంటికి కనిపించకుండా ఉంటేనే దీని టేస్ట్ అనేది అది ఒక వేరే లెవెల్లోకి అయితే వెళ్ళిపోతుంది. దీంట్లోనైతే ఎటువంటి వాటర్ కానీ పెరుగు కానీ ఏమీ వేయవలసిన అవసరం లేదండి. కానీ మనం మూత పడేసి దీన్ని కనీసం మనము మధ్య మధ్యలోని 2 నిమిషాలకు ఒకసారి, 3 నిమిషాలకు ఒకసారి దీన్ని కలుపుతూ ఉండాలండి. లేదంటే అడిగిపడేస్తారు. ఆ విధంగా ఎప్పటి వరకు కలపాలి అంటే టమాటా అనేది మొత్తం నుజ్జులకి అయిపోవాలి. chicken అనేది దగ్గర దగ్గర ఒక 70% వరకు కూడా ఉడకాలండి chicken. అప్పటి వరకు కూడా మనం దీన్ని ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి. chicken అయితే దగ్గర దగ్గర నాకు ఒక 70% వరకు కూడా బాగా ఉడికిందండి. చూసారా, పొగలు పొగలు లయిస్తున్నాయి అన్నమాట. అసలు నాకు టమాటా అయితే ఇంకా కంటికి కనిపించుకుంటా మొత్తం కూడా ఒక గ్రేవీలోకి అయితే తయారయ్యిందండి. నెక్స్ట్ వచ్చేసరికి నేను వాటర్, ఈ వాటర్ కొలత కూడా మామూలుగా అడుగుతారన్నమాట. మళ్ళీ వాటర్ కొలత ఏ విధంగా వేస్తున్నావు అన్నా అని చెప్పేసి. మీరు ఎప్పుడైనా సరే వాటర్ కొలత అనేది ఏ విధంగా ఉంటుందంటే అండి, 1కి 1 బాస్మతి అయితే అది కాకుండా మీరు అరగంట ముందుగా నానబెట్టేటట్టయితే, ఒకవేళ మీరు అప్పటికప్పుడు నానబెట్టి వేస్తున్నారు అనుకోండి బాస్మతి, అప్పుడు మీరు 1కి 1.5 వరకు వెయ్యాలండి. అది మాత్రం మీరు పక్కాగా గుర్తుంచుకోవాల్సిన విషయము. ఎందువల్లంటే అండి, నేను అరగంట ముందే నానబెట్టాను కనుక నేనైతే 1కి 1 అంటే దగ్గర దగ్గర 4 కప్పులు అన్నమాట. పావు కిలో రైస్ చొప్పున 4 కప్పులు ఏవైతే ఉన్నాయో 4 కప్పులు నేను రైస్ అనేది నానబెట్టాను. అదేవిధంగా 4 కప్పులకు గాను కరెక్ట్గా 4 కప్పులు వాటర్ అయితే ఇందులోనైతే వేసానండి. వేసిన తర్వాత దీంట్లోనే ఒక్కసారి సాల్ట్ అయితే కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఈ స్టేజ్ కానీ దాటింది అనుకోండి, ఇంక ఎట్టి పరిస్థితులు కూడా మీరు దీన్ని మార్చడానికి అయితే అవ్వదండి. అందువల్ల ఈ స్టేజ్లోనే ఒక్కసారి కరెక్ట్గా సాల్ట్ అయితే చెక్ చేయండి. నాకైతే కొంచెం సాల్ట్ అయితే తక్కువ అనిపిస్తుందండి, అందుకోసం అనేసి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసి ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు మనకి ఈ వాటర్ ఏదైతే ఉందో వాటర్ మొత్తం కొత్త కొత్తలాడుతూ ఉడకాలన్నమాట. అంటే రోలింగ్ బాయిల్ లెక్క అవుతూ ఉండాలండి. అప్పటి వరకు అయితే వాటర్ని అయితే బాగా మరగనిద్దాం.
మంచిగా అసలు ఆహా పొగలు పొగలు అయితే పడేసినాయి అన్నమాట. ఇలాగా ఉన్నప్పుడే మనం ఒక్కసారి లాస్ట్ స్టేజ్ అండి, ఇప్పుడు రైస్ అనేది వేస్తున్నాం అన్నమాట. బాగా ఉడికింది. ఒక్కసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. ఇంకో కొంచెం సాల్ట్ అయితే పడ్డదండి, అందుకని చెప్పేసి నేను సాల్ట్ అయితే వేసాను. ఎందువల్ల ఇన్నిసార్లు సాల్ట్ చెక్ చేస్తున్నా అంటే సాల్ట్ కి ఒక సామెత ఉందన్నమాట, అన్ని వేసి చూడు నేనే చూడు అన్నదంట సాల్ట్. అందువల్ల సాల్ట్ అయితే మాత్రం కంపల్సరీగా కరెక్ట్గా సరిపోవాలండి. అప్పుడే అన్ని కూడా టేస్ట్ అనేది మనకు కరెక్ట్గా బ్యాలెన్స్ అయితే అవుతుంది. నేను ముందుగా నానబెట్టిన కేజీ రైస్ ఏదైతే ఉందో ఆ కేజీ రైస్ని కూడా ఇందులోనైతే ఇలాగ వేసేసుకున్నాను. మనం ఎప్పుడైతే ఇలాగ రైస్ వేసామో జస్ట్ ఒక్కసారి మాత్రమే మనము దీన్ని అయితే ఇలా కలిపేసుకోవాల్సి ఉంటుందండి. మామూలుగా మనము చాలామంది ఏ విధంగా అంటే అండి, వేసిన తర్వాత ఊరికే మాడిపోద్దేమో అని చెప్పేసి అర నిమిషానికి ఒకసారి అర నిమిషానికి ఒకసారి అలా కలుపుతూనే ఉంటారు అన్నమాట. దానివల్ల రైస్ అనేది ఇరిగిపోతుందండి. జస్ట్ ఒక్కసారి మాత్రమే కలిపేసేయాలి. కలిపేసి దీనిపైన అయితే మూత పెట్టాలండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో నిమిషానికి ఒకసారి అర నిమిషానికి ఒకసారి రైస్ని మనం కలుపుతూ ఉండాలండి. మంట అనేది నేను ఫుల్ మంటలోనే అయితే పెట్టాను. సేమ్ అదే స్టేజ్లో అయితే దీన్ని ఉడకనివ్వాలి. కానీ మధ్య మధ్యలో ఒక్కోసారి కలుపుతూ ఉండాలి, స్లోగా కలపాలండి. ఆ విధంగా వాటర్ మొత్తం ఇంకి లాస్ట్కి వచ్చేంత వరకు అయితే దీన్ని కలుపుకుందాం. నాకైతే రైస్ వావ్ దెబ్బకి మామూలు దమ్ము కాదండి అసలు. ఎలాగంటే చూడండి, కొంచెం వాటర్ మాత్రమే ఉందన్నమాట. ఈ విధంగా కొంచెం వాటర్ ఉన్నప్పుడు ఈ స్టేజ్లోనే మనము గరం మసాలాను అయితే వేసుకోవాలండి. ఇది ఏం గరం మసాలా అంటే దాల్చిన చెక్క, లవంగ, యాలకులు మూడు సమానంగా పౌడర్ చేసుకున్నమాట. ఆ మసాలాను అయితే ఇందులో వేసానండి ఒక మంచి ఫ్లేవర్ కోసము. రైట్, ఇలాగైతే మళ్ళీ కింద మైన కొంచెం కలిసేటట్టు అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా మనకి లాస్ట్ మూమెంట్ అండి, అంటే ఇంకా దమ్ము లాస్ట్ స్టేజ్కి ఇంక వేసేస్తున్నాం అనిపించినప్పుడు మాత్రమే మనం గరం మసాలా వేసాం కదా. ఇప్పుడు కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. అంటే అన్ని ప్లేసులో పడేటట్టు నేను కేజీకి గాను దగ్గర దగ్గర ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు అనుకోండి, 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు అయితే నెయ్యి అయితే వేసాను. దీన్ని కూడా ఒక్కసారి మళ్ళీ కింద ఉండే రైస్ పైకి, పైన ఉండే రైస్ కిందకి. కానీ ఈ స్టేజ్ మాత్రం చాలా ఇంపార్టెంట్ స్టేజ్ అండి. ఎందువల్లంటే కొద్దిగా జాగ్రత్తగా కలపాలి, రైస్ అయితే మనకి ఇరిగిపోతుంది అనమాట. అలాగే ఇరక్కుండా మీరు ఇలా కలిపేసుకోవాలండి. దీని తర్వాత గ్యాస్ స్టవ్ ఏదైతే ఉందో మొత్తానికి తగ్గించేసాను నేను. ఇది దమ్ ప్రాసెస్ చూడండి ఎన్ని నిమిషాలు అవుతుంది అనేది ఇంకా నాకు తెలియదు. లాస్ట్లో అయితే మనం ఎన్ని నిమిషాలు అవుతుంది అనేది అయితే చూద్దామండి. కానీ ముందుగా మనము మంట అయితే సిమ్లో మాత్రమే పెట్టాను. పెట్టిన తర్వాత ఇది ఏదైతే ఉందో అంటే మనము దమ్ము వేయాలనుకున్నాం కనుక నాకు గాలి అనేది పోదండి. అంటే నేను వాడే కడ ఏదైతే ఉందో అటువంటిది అన్నమాట. కరెక్ట్గా రబ్బర్ ప్యాకింగ్ అనేది అయిపోయి ఉంటుందండి. అంటే కరెక్ట్గా ఫిక్స్ అయిపోద్ది అనమాట. తర్వాత వచ్చేసరికి దీన్ని అన్ని వైపులా ఇదిగోండి ఇలాగ ఒక నిమిషం, ఇలాగ ఒక నిమిషం, ఇటుపక్క ఒక నిమిషం, ఇటుపక్క ఒక నిమిషం, మధ్యలోని కూడా 2-2 నిమిషాలు ఆ విధంగా అయితే దమ్ము వేసుకోవాల్సి ఉంటుంది. ఫైనల్గా ఇది అయిన తర్వాత, దమ్ము అయిన తర్వాత అయితే అసలు ఎన్ని నిమిషాలకు అయ్యింది 1 కేజీ pulaaav అనేది అయితే నేను మీకైతే చెప్తాండి. ఇంకా మనకి ఫైనల్గా అయితే బిర్యానీ అయితే రెడీ అయ్యింది అనమాట. చూసారా, వావ్, ఇలాగ వచ్చిందనమాట. ఇది లైట్గా గోధుమ కలర్ లెక్క ఉందండి, కానీ ఇలాగే ఉండాలి, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. నేను కరెక్ట్గా 5 నిమిషాలు టైం అయితే పెట్టిందండి. ఏ విధంగా అంటే అన్ని వైపులా కూడా నిమిషం నిమిషం, 4 వైపులా 4 నిమిషాలు, మధ్యలో 1 నిమిషం, దాని తర్వాత కూడా దగ్గర దగ్గర నేను ఒక 5 నిమిషాలు అయితే గ్యాప్ ఇస్తానండి. గ్యాప్ ఇచ్చిన తర్వాత అయితే బిర్యానీని అయితే తీస్తున్నాను. ఇదిగోండి చూడండి, అబ్బబ్బబ్బా ఇలా ఉండాలన్నమాట అసలు, అద్దిగది లెక్క. చూసారా, దీన్ని ఇంకా మీరు ఇంకా కొంచెం నమ్మకం కోసం అని చెప్పేసి ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే అండి, దీన్ని తీసుకొచ్చి ఒక ప్లేట్లో అయితే వేద్దాము. అప్పుడు కూడా ఎలాగా ఉంది అనేది అయితే మనం ఇప్పుడు అయితే చూద్దాము. అసలు పొడి పొడిగా వచ్చిందా, కిందన అడిగి పెట్టిందా ఏంటి అనేది కొంతమంది ఒక్కొక్కసారి కామెంట్లో వేస్తారన్నమాట. జస్ట్ ఇలా కలిపి వదిలేసి అనుకోండి, వాళ్ళు ఏమంటున్నారంటే కిందన మాడిపోయి ఉంటుంది అందుకనేసి మీరు చాలా సింపుల్గా చేస్తారు అనేసి అంటారన్నమాట. అలాంటిది డౌట్స్ కూడా క్లియర్ చేయడం కోసం అని చెప్పేసి ఒక ప్లేట్ అయితే రెడీ చేసుకున్నాను, దాంట్లో అయితే వేద్దాం. రైట్ అండి, బిర్యానీని అయితే ఇందులో అయితే వేద్దాము. మీకు కళ్ళ ముందు చూపిస్తేనే కొంతమందికి నమ్మకం అయితే ఉంటుంది. వావ్, ఆహా, ఎక్కడా పడకూడదు, పీస్ కిందన పడకూడదు, అది గది లెక్క. రైట్ అండి, ఇదిగోండి ఫైనల్గా గిన్నె అయితే చూడండి, చూసారా, ఇది అడుగు పెట్టడం అంటారన్నమాట. అంటే మాడిపోవడం కాదండి, మాడిపోవడం అంటే కిందన ఏదైతే ఉందో అది నల్లగా అయిపోయే దాన్ని మాడడం అనేసి అంటారు. అడుగు పెట్టడం అంటే మనం ఒకవేళ దీన్ని ఇలాగా కింద వరకు తీసేసినా సరే అది అడుగు పెట్టడం అంటారు. అడుగు పెట్టడం అంటే ఇది ఏదైతే ఉందో అది మనం తినివచ్చు అండి, దాన్ని అడుగు పెట్టడం అనేసి అంటారు అన్నమాట. ఇదిగోండి చూడండి, ఓకే అండి, రైటా, ఇలాగైతే వచ్చిందన్నమాట దమ్ము. రైస్ చూడండి అసలు ఎంత పొడి పొడిగా వచ్చిందో అసలు మీకు ఆటోమేటిక్గా దీన్ని చూస్తేనే మీకు అర్థమైపోద్ది అన్నమాట. దీన్ని బట్టి అసలు రైస్ పొడి పొడిగా వచ్చిందా, గడ్డలు కట్టిందా, ఏమైనా తడి ఉందా, వాటర్ ఎక్కువ ఉందా ఏంటి అనేది చూసారు కదండి. ఫైనల్గా అయితే మాత్రం ఇదండి. దీన్ని బట్టి నేను మీకైతే ఈ వీడియో అయితే పూర్తిగా నచ్చిందనేసి అనుకున్నాను. దయచేసి నచ్చిందట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్తో కలుస్తాను. అంతవరకు బాయ్.